ఏ ఊరు మీది? ఏ ఊరు?
ఎక్స్
ఎవరు?
X road.
X ధర్మరావుపేట ఇది అండి మావాడు ధర్మరావుపేట. అదే ఊరు అంటీరా?
ఎవరు ఇచ్చారు నంబర్ నాది?
అది మన ఇన్స్టాలా ఇన్స్టాలో పెడుతున్నావు కదా.
పదమయ్యాడు అన్న అన్నట్టు
మరి
పదమయ్యాడకు రోడ్ ఏనంగా ఉంటుంది.
ముంగడికి కొంచెం ముంగడికి పోయినాక
ఇప్పుడు అది ఊరు మనము ఎక్స్ రోడ్ దాటినాక ఏదో ఊరు వస్తుంది, బొంపెల్లి. బొంపెల్లి పక్క పన్న
ఏ గట్టు గట్టు ఎందుకు పోతావు? రోడ్డుకి వచ్చినావు ఎప్పుడన్నా?
రోడ్డుకి వచ్చినాము, ఈ మూడేగామ పోయినాం.
ఏమో ఇంకేం మనకు.
మూడే మా చెల్లెని ఇచ్చిన.
వాళ్ళు కురుమల్ల
లింగం, కోకలింగం మూడేగామల.
కుర్మలింగమా?
కోకలింగం అంటారు, కుటుంబలింగం అంటారు.
కుర్మలింగం తెలుసా?
ఇప్పుడు కొత్త ఇల్లు కట్టిండు.
వచ్చింది కరెంట్ చాలే అన్న.
చల్లి
కేబుల్ వాడు అది కొంచెం పట్టుకో.
అలా కనబడుతుందా? ఇంకా నీళ్ళ మళ్ళీ కప్లింగ్ అది.
ఆయన బోరు బాగుందంటే పక్క ఏర్పడదు.
ఆడ వైర్ చుట్టినాం కదా, వైరా ఆడ వైర్ చుట్టినాం కదా, అది మోటార్ కట్టే వైరు అది ఏర్పడుతుంది. పోయింది ఇప్పుడు జరిగిందా?
కేసింగ్ అయిపోయింది.
కేసింగ్ అయిపోయింది. దీనికి ఎన్ని ఫీట్లు?
పట్టుకోమంటావా అది? ఆ వైర్ పట్టుకోరా.
ఆడ చూపిస్తుంది కదా, ఇంతకుముందు ఆయన చూపిస్తుంది కదా,
కాశీ కేసింగ్ అంతే అరవై డెబ్బై ఫీట్లు ఉంటుంది.
అరవై ఫీట్లు.
డెబ్బై ఫీట్లు ఉంటుంది కేసు.
కే డెబ్బై కాదు అరవై.
అరవై.
కేసింగ్ కింద సూర్య వస్తుంది, వచ్చిందా? నీళ్ళు ఉండే అలా.
ఇల్లు
మూడు వందలు దాటినంటే మాకు సరిపోద్ది, కిందికి దిగకుండా సరే ఇక దిగకపోతే.
ఇప్పుడే దిగుతలేదే అంటే ఫస్ట్ చెప్పిన
అదే అదే
ఎట్లా సార్ పప్పుని వెళ్ళిపోతుంది పప్పు.
వెళ్ళిపోయింది ఎప్పుడన్నా?
మాల కాదు, ఈయన మధ్య ఈయన మధ్య గుంటలో ఒక ఆయన. కాకపోతే ఆయన ఏం లేదంటే
నేను కూడా దించిండే, మస్తు దించిన, కానీ చెప్పలే.
ఇటువంటి కలర్ లైట్లు ఇటువంటి కలర్ ఇటు పెట్టుకున్నాడు ఆయన కెమెరాకు.
ఎట్లుంటి
ఈ వైర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ పెట్టుకోండు.
అట్లుండే వైట్ తెల్ల కలర్ వస్తాయి,
అది అది పచ్చ కలర్ లైట్లు, అది గ్యాప్ యాడ్ ఉంది, పైప్ యాడ్ ఉంది, మోటార్ యాడ్ ఉంది, అది ఏం ఏర్పడతలేదు లోపల. మొత్తం పసుపు కలర్ వస్తుంది ఈ వీడియో, అది తెల్లగా వస్తుంది.
దీనికి తెల్లగా వస్తుంది.
మాకు బీపాడ్ అయినా చూసింది మంచిగా ఏర్పడది.
తడితే మాత్రం తీసేయాలి కెమెరా ఖచ్చితంగా.
తీసిస్తాం తీసిస్తాం.
ఎట్లా
మోటార్ వీకాల, మోటార్ వీకాల.
మోటార్ కదా ఫస్ట్ చెప్తున్నాను, ఎందుకంటే ఎప్పుడు నేను చెయ్యం మీరు అన్నా చెప్పి చెప్తున్నాను.
ఓ నడవంగానే చూడనే, నడవంగా చేస్తే దీంతో రోజు
అది వెళ్ళకపోతే లగాంచి గుంజాడట ఆయన, అర్థమైందా? మోటార్ వేయాల.
ఇగో పైపులు ఇప్పుడు గిడి చూడు అయితే ఎంత క్రాస్ ఉంది చూడు, పక్కకు లేదా అది? ఇటు ఎట్లుంది అటు ఎట్లుంది, ఇటు వరకు అటుపోయింది మోటార్ అట్లా. నువ్వు మీరు అట్లా మాట్లాడితే ఎట్లా?
ఇది లగాంచి గుంజరాదు కదా.
పోయిన కాడికి దించుతా చెప్పిన,
మూడు వందలు దాటితే కింద లేదు ఇక, అంత దుమ్మే పడైంది అది.
ఇదే ఉండనే
అంత బండనే, మొత్తం బండనే. మూడు వందలు దాటితే మూడు వందల మీదనే గ్యాప్లు కనబడతాయి కడితే.
నూట ఎనభై పోయినప్పుడు ఒకరు చెప్పు నాకు ఎంత పోయింది.
నాడ ఏర్పడుతుంది నీళ్ళు అనిపిస్తుంది. నీళ్ళు పట్టి
నీళ్ళు ఆడ ఉన్నాయి, అవతలకుంటే నీళ్ళు. కానీ
నూట ఎనిమిది మీద పెద్ద గ్యాప్ అది ఇక, అది దాటితే ఇక చిన్న చిన్న గ్యాప్లు పడని.
ఆయనకు బీపడదానికి ఆయనకు ఇక్కడ ఆల్రెడీ ఫీట్లు ఎన్ని ఫీట్లు మొత్తం ఇక్కడ ఇక్కడ చూపించింది మొత్తం.
ఎన్ని ఫీట్లు పోయినాయి అని ఇది కెమెరాలో చూపెడుతుంది.
రాదు రాదు.
పొక్క ఓపెన్ ఉండేప్పుడు స్పీడ్ పోతుంది, స్పీడ్ పోతుంది, పోయింది రెండు వందలు దాటి పీకింది.
ఇది వస్తున్నాయి కదా నీళ్ళు కారుతున్నాయా? ఇది
ఆ గ్యాప్లకి వస్తున్నాయి సన్నగా.
ఆ ఫీట్లు చూడ ఒకసారి ఎన్ని ఫీట్ల కదా అది? నువ్వు ఇట్లా ఇటు
దీనికి వైర్కి కూడా ఉంటుంది కానీ వైర్కి లేదా ఫీట్లు.
వైర్కి ఉంటుంది, వైర్గా చూస్తున్నా మరి.
వైర్కి చూసి అలా లేక కొడుతున్నావా?
మరి
ఎన్ని ఫీట్లు అది?
అరే
కారుతున్నాయి నీళ్ళు సన్న నాలుగు నూట ఎనభై ఐదు.
నూట ఎనభై
ఇది ఇది అసలు
అదే అసలు గ్యాప్, అది అస్సలు గ్యాప్ అదే.
దీంతో పోతుంది
కానీ ఇప్పుడు రావు, మోటార్ అని బంద్ ఉంటుంది కదా అలాగే నీళ్ళు.
సన్నం పోతున్నాయి కదా, ఒక నల్ల పోతున్నాయి అలాగే
నలభైలో పోతుంది.
బోల్డర్ అన్ని బంద్ ఉన్నాయి అనుకో, అలాగే వాటకుంటా వస్తాయి నీళ్ళు.
రాలుతున్నాయి. ఇవి అవే లేదా అమ్ముకొడుకు బోర్ బంద్ ఉంటే అయిపోనే రామా.
ఇప్పుడేమో అదే అనబడుతుంది, అంతకుముందు ఇదే అంటే ఇదే అంటే అదే అంటే అదే.
ఇది జరగలేదు ఇప్పుడు. ఏంది చాలా ఉన్నా కానీ అది ఆపుతలేదు. ఏంది ఏంది తగిలింది మన వాడు ఇవన్నీ నడుస్తున్నట్టు
అది ఇరవై ఐదు పైపులు ఏందిరే ఈ బోర్లతో పెద్ద గోసి ఉన్నది వీటిది. ఆపు కూడా పోసినాం మనం వాడిని, ఆపు కూడా కూడా పోయి ఇటు కత్తారు. నాలుగు వందల ఐదు ఫీట్లేమి ఉంటుంది పొక్క మొత్తం, నాలుగు వందలేను.
అంత కింద పెట్టిరా.
మోటరు ఇప్పుడు అర్ధ పీట ఇగో గింతే ఉన్నది మీదికి.
అదగా అలా అయితే భూమి మీద కూర్చున్నట్టు మళ్ళీ అదగా అలా
ఇప్పుడు ఈ నట్లిప్పలని జర తప్పి అర్ధ పీట అంతా పోయి కిందికి కూర్చుంటుంది అంతే.
కింద మనం కింద మనం పోతుంది కలసి కూర్చుంటుంది. ఇక అదే అదే అలా అవుతుంది అంతే.
నీళ్ళు అడిచేటి అవేనా? అది జరం దొడ్డు ఉంటే అయిపోయింది దారలా మన. అది పెద్ద దొడ్డు దారిని కానీ బోల్డర్ ఎక్కడెక్కడ వంచుకుంటుందా ఏమైందో.
నీళ్ళు గింత లోపల ఉన్నాయి,
నీళ్ళు ఉన్నాయి ఇప్పుడు,
కనిపిస్తలేవు నీళ్ళు.
నీళ్ళు మొత్తం కనబడతలే.
రెండు వందలు పోయింది, రెండు వందలు పోయింది నీళ్ళు అంతలేవు.
ఇది ఏడికి వెళ్ళిపోతుంది మరి ఇప్పుడు? ఆపుతున్నా అది ఆపుతలేదు కదా, సన్న పోతుందా?
అదే పోతుంది అలా వచ్చినట్టు.
గది మూడేళ్ళ దుడ్డు పోతుంది,
ఆంది బంద్ ఉంటే ఆపది. అందుకని అంటున్నాను ఆంది బంద్ చేస్తే అయిపోతుంది కానీ అలా కొడుకు వాళ్ళు పెట్టింది ఇవాళ.
మూడు వందలు దాటింది.
నీళ్ళే పోతలేదు మోటార్ పైన మోటార్.
ఉంటుంది ఉంటుంది రెండు వందల.
వేరే బంద్ చేస్తే పోతుందా? వేరే బంద్ చేస్తే పోతుందా?
వేరే బంద్ చేస్తే ఆపనే ఆపదు, ఒకటే దాని నీడ వస్తుంది.
ఓ దన్గా పోతాయి ఇక.
అదొకటి బంద్ చేస్తే గిటు శరీరానికి ఒకటి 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 రెండు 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 ఉన్నాయి.
ఇప్పుడు ఈ సన్నగారే సోరే ఎక్కడ బంద్కెళ్ళి ఉంది అది? అటు నీ నీ మొగాను ఉందా, నా మొగాను ఉందా, గిట్టు ఉందా?
కష్టపడుద్దామా గిట్టే కొట్టింది కుండల మొదలు
ఇటు ఉంటుంది
కనబడుతుందా మోటరు?
నీళ్ళు ఉన్నాయి ఈడ.
ఎన్ని ఫీట్లు అది?
అలా నీళ్ళు ఉన్నాయా?
ఇప్పుడు వచ్చిన నీళ్ళు
ఎన్ని పీట్లల్లా? అంతే మూడు వందలు దాటితే ఉత్త రోలు కొట్టినట్టే కొట్టింది పొక్క. గిడుంది దాదా. ఫస్ట్ ఇది రెండు వందలే ఉండే, రెండు వందలకి వెళ్ళి కూడింది పొక్క, కూడింది. ఆడు కేసింగ్ వేయమంటే వేయలేడు. మళ్ళీ వెనక సిరిగా అడిపించి మళ్ళీ కేసింగ్.
దానికి ఫోన్ చేయాలి, ఫోన్ చేయాలి. బోర్ బంద్ పెడితే ఏర్పడలేదు. నీళ్ళు ఉంటే నిండే కదా మోటరు. ఈ పైపు ఈడ గేట్ గేట్ వాళ్ళు ఒకటే ఇంకా ముందు ఉంది
అదే అదే ఇక్కడ గెడి వాళ్ళ.
ఆ మోటార్ని బంద్ చేయాలి. మోటార్ అయిపోయింది మరి.
అది బంద్ చేస్తే ఇది పోతుందని మనకు తెలిసిన రోగం, ఇంకేముంది రోగం పుట్టిందని దాన్ని బంద్ చేసిన అవసరం లేదు.
మాకు యాడికెళ్ళి పోతున్నాయి నాకు ఈత ఈత తెలియాలి కదా ఎటు పోతుంది నీళ్ళు అనేది. ఎన్ని ఫీట్లు
గిడికెళ్ళి నూట ఎనభైలకి వెళ్ళి
గవ్వే నూట ఎనభైలో పెట్టుకున్నా చెప్పు.
పూస పూస పెడితే దానికి అర్థమైంది.
నూట ఎనభైలకి వెళ్ళి పోతుంది అది పోసేది.
ఇది వేరే చాలా పెట్టినా
నీళ్ళు దీపిస్తే నడిచిన కొద్దాం.
కింద దిగిపోతుంది కదా.
ఎంత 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 నాడితే అంత దిగు దిగుకుంటూ పోతుంది నీళ్ళు. ఉరుకుతున్నాయి కిందకి.
ఆ దార ఆడికెళ్ళి ఉంది ఇలాగంచి పెద్ద దార మూడు వందలకి.
ఏది ఏ ఊట లేదు, ఏం లేదు. మూడు వందలు లేదు. నీళ్ళు ఉంటాయి, నీకు ఊట ఉంటాయి, నీళ్ళు కనిపిస్తున్నాయి. నీళ్ళు అవే చుక్క చుక్కలాడుతున్నాయి పైన.
అది నూట ఎనభైలే కదా ఇది నీళ్ళు.
గవే గవే నీళ్ళు భూమి పైన గవే లేదు లేదు.
ఆ బండ చెమట, భూమి పొన్న చెమట, అవి ఇవి గవే పోసుడు నీళ్ళు. దార లేదు అసలు పెద్ద దార కనవాలి ఇంకా మోటరు.
మనకు పూస పెట్టుకున్నా కానీ పెట్టుకున్నా ఎట్లా కావాలా? ఈ జాగ్రత్తలు పోతున్నాయి.
అవి ఏడికెళ్ళి పోతలేవు, అచ్చుడు బంద్ అవుతుంది ఈ పొక్కలకు.
అంతేనే అన్న, ఎటు పోవు వేరే నీళ్ళు అన్నకి వచ్చేటప్పుడు నీకు ఆనే పోస్తుంది నీళ్ళు.
ఈ పొక్కలకి అటు పోతలేవు, ఇళ్ళకి అచ్చుడు బంద్ అయినాయి నీళ్ళు.
అట్లా
ఇప్పుడు మన మగవారిస్తే తోటవారిస్తే ఈ పట్టెవారినాక ఆ పట్టె కట్టమా నీళ్ళు
అట్లా.
గట్లా.
ఆ పక్కనేమో మీదికున్నది, ఈ పక్కనేమో కిందికి ఉంది. మరి అది మరి అట్ట ఎట్లా అవుతుంది లోపల ఏం అర్థం కావట్లేదు.
ఒక్కలైనా సేమే కదా భూమిలోకి పోయినాక. ఈ భూమి మన గడ్డ మీద చూసుకుంటున్నాం కానీ లోపలికి పోయినాక భూమి మొత్తం సేమేనా?
ఆ. సమానం ఉంటుంది భూమి అంతా.
వాళ్ళు ఇరవై ఐదు పైపులు ఉన్నాయి, నలభై పైపులు ఉన్నాయి. ఇదే కిందకు ఉంటుంది కదా అని అట్లా.
దారి అక్కడికి వెళ్ళొస్తుందేమో.
చెప్పలేము. అట్లా ఇ- ఇట్లా దిగుతుందేమో.
ఆ.
దిగేటప్పుడు నీకు ఆడ ఆయన ఆయన బంద్ చేసిన అనుకో, ఆయన పొక్క నుండి నీకు ఇటు వస్తాయి నీళ్ళు.
ఆ- ఆ బంద్ చేసిన ఒక పది పదిహేను నిమిషాలకి ఇది లగాంచి పోతుంది నీళ్ళు.
ఈడ వాళ్ళు నేను చెప్తున్నా కదా, బంద్ చేసిన కొద్ది నువ్వు ఆయన పొక్క నిండుకొని మొత్తం ఇటు వస్తున్నాయి నీళ్ళు.
పదిహేను నిమిషాలు. ఆ.
ఆయన బంద్ చేయలేడు అనుకో, అటే పోతున్నాయి.
అట్లా ఇగో కొంతమంది అంటారు ఇక్కడికి వస్తున్నాయి లేదు అంటారు ఇక్కడికి వెళ్ళి.
ఏం లేదు, అర్థం చూడు. హలో ఏ రామారెడ్డి, వస్తా ఒక అరగంట.
శరీరానికో మోటార్ ఉంది.
ఫోన్ చేయి, బంద్ చేసి ఒకరు.